రాసి ఉంటారు. కాబట్టి మనం ముఖ్యంగా మరి చాలామంది మన సహోదరులు సహోదరులు అందరూ సంజయనగర్లో అందరూ మారు మనసు పొందారు. ఇంకెవరన్నా ఉంటే వాళ్ళు కూడా మారు మనసు పొందాలని నేను ప్రార్థిస్తున్నాను. అయితే మూడో వచనం ఒకటి చదువుకుందాం. అక్కడే
ఇంత గొప్ప రక్షణను
ఇంత గొప్ప రక్షణను మనము నిర్లక్ష్యము చేసిన ఎడల ఎలాగో తప్పించుకుందాము?
మనము నిర్లక్ష్యము చేసిన ఎడల ఏలాగు తప్పించుకుందుము?
అట్టి రక్షణ ప్రభు బోధించుట చేతనే ఆరంభమై దేవుడు తన చిత్తానుసారముగా సూచక్రియల చేతను మహత్కార్యముల చేతను నానా విధములైన అద్భుతముల చేతను వివిధములైన పరిశుద్ధాత్మ వరములను అనుగ్రహించుట చేతను వారితో కూడా సాక్ష్యమిచ్చుచుండగా వినిన వారి చేత మనకు దృఢపరచబడెను.
అట్టి రక్షణ ప్రభు బోధించిన చేత ఆరంభమై దేవుడు తన చిత్తానుసారముగా సూచక్రియల చేతను మహత్కార్యముల చేతను నానా విధములైన అద్భుతముల చేతను వివిధములైన పరిశుద్ధాత్మ వరములను అనుగ్రహించడం చేతను వారితో కూడా సాక్ష్యమిచ్చుచుండగా వినిన వారి చేత మనకు దృఢపరచబడెను. చాలు. అయితే మరి యేసుక్రీస్తు ప్రభువారు మరి లోకానికి వచ్చింది ఎందుకంటే పాపులైన మనందరినీ కూడా రక్షించి పరలోక రాజ్యానికి తీసుకెళ్లాలని వచ్చారు. అందుకని ఆయన శిలువ మీద మరణించింది, ఎంతో కొరడా దెబ్బతింది. మరి ఇంత రక్షణ మనం అన్ని శ్రమలు ఆయన పడితే మనం ఆయన కార్యక్రమాలు అన్నీ వింటున్నాం, చేస్తున్నాం. మరి ఎందుకని మారు మనసు పొందలేకపోతున్నాం అని బాధపడుతున్నాడు అనమాట. బాధపడతా రాసిన మాటలు ఇవన్నీ మనం గుర్తుంచుకోవాలి. దీనికి సూచనగా కొన్ని మాటలు నేను మరి మీకు వివరిస్తాను ఈరోజు. ముందుగా చూడండి, అపొస్తలుల కార్యాలు తీయండి. అపొస్తలుల కార్యాల్లో 16వ అధ్యాయము 12వ వచనం నుండి చదువుకుందాం. 12 నుంచి 13 వచనం వరకు చదవమ్మా.
మాసిదోనియా దేశము ఆ ప్రాంతమునకు అది ముఖ్య పట్టణమును
మాసిదోనియా దేశములో ఆ ప్రాంతమునకు అది ముఖ్య పట్టణమును రోమీయుల
రోమీయుల ప్రవాస స్థానమునై ఉన్నది.
ప్రధాన స్థానమునై ఉన్నది.
మేము కొన్ని దినములు ఆ పట్టణములో ఉంటిమి.
మేము కొన్ని దినములు ఆ పట్టణములో ఉంటిమి.
విశ్రాంతి దినమున నదిని దాటి నదీ తీరమున ప్రార్థన జరుగుననుకొని అక్కడికి వచ్చి కూర్చుండి కూడి వచ్చిన స్త్రీలతో మాట్లాడుచుండిరి.
విశ్రాంతి దినమున వెనుక దాటి నదీ తీరమున ప్రార్థన జరుగుననుకొని అక్కడికి వచ్చి కూర్చుండి కూడి వచ్చిన స్త్రీలతో మాట్లాడుచుంటిమి. వీళ్ళు ఎవరంటే పౌలు సీలలు వచ్చారు.
అప్పుడు
ఆ సమయంలో వాళ్ళు ఆ ప్రాంతం అంతా కూడా, ఆ పరిసర ప్రాంతాలంతా కూడా సువార్త ప్రకటిస్తూ ఆ సమయానికి అక్కడికి వచ్చారు, ఆ నదీ ప్రాంతానికి. అక్కడ ఎవరైనా జనం ఉంటే అక్కడికి వచ్చి ఒక మీటింగ్ పెట్టి దేవుని సువార్త వినిపించవచ్చు అని ఉద్దేశంతో అక్కడికి వచ్చినప్పుడు కొంతమంది స్త్రీలు ఉన్నారు అక్కడ కూర్చొని. ఆ స్త్రీలతో మాట్లాడుతూ ఉన్నారు.
ఆ సమయంలోనే అక్కడికి ఒక స్త్రీ వచ్చింది. ఆమె పేరు లూదియ. చదవమ్మ అక్కడి నుంచి చదివి.
అప్పుడు లూదియ అను
అప్పుడు లూదియాను దైవభక్తుల యొక్క స్త్రీ వినుచుండెను.
దైవభక్తి గల ఒక స్త్రీ, ఆమె ఉదారము కొడలి తుయతైర పట్టణస్థురాలు.
ఆమె ఉదాహరణ ఆ తుయతైర పట్టణస్థురాలు.
ప్రభువు తెరచుట కనుక పౌలు చెప్పిన మాట యందు లక్ష్యముంచెను.
ప్రభు ఆమె హృదయమును ఆ పౌలు చెప్పిన మాటల యందు లక్ష్యముంచెను.
ఆమెయు ఆమె ఇంటి వారును బాప్తిస్మము పొందినప్పుడు.
ఆమెయో ఆమె ఇంటి వారును. చాలు చాలు. ఎవరు? ఆమె కూడా ఆమె ఇంటి వారందరూ కూడా బాప్తిస్మం పొందారు. చూడండి, ఆమె వచ్చింది అప్పుడే ఒకానొక దినంలోనే రక్షింపబడింది. పౌలు గారు సీల ప్రాంతానికి వెళ్ళి మరి సువార్త ప్రకటించేటప్పుడు పౌలు గారు చెప్పిన మాటలు అన్నీ ఎవరి గురించి చెప్తారు? పౌలు గారు యేసుక్రీస్తు ప్రభువుల గురించి చెప్తారు. ఇంకెవ్వరి గురించి కూడా ఆయన చెప్పరు. ఒకనొక సమయంలో ఆయన మరి మన క్రైస్తవులందరినీ ఎంతో హింసించి చిత్రహింసలు చేసిన వాడు దేవుని ఎడల మార్పు చెంది మరి దేవుని రాజ్యానికి వారసులకు చేయాలందరినీ అంత కంకణం కట్టుకొని మరి ఆయన సువార్త ప్రకటిస్తూ ఒక్కరోజు ఆయన సువార్త ప్రకటించకపోతే నాకు ఆయనకెంతో వెంటనే గబగబా ప్రభు వచ్చే దారి మార్గంలో ముందుకు వెళ్ళిపోయాడు. వెళ్ళిపోయి మేడి చెట్టు ఎక్కేశాడు. ఏ చెట్టు? మేడి చెట్టు ఎక్కాడు. ఎక్కి కూర్చున్నాడు. యేసుక్రీస్తు ప్రభు శిష్యులందరూ రావాలి. అక్కడ దాకా రాగానే యేసుక్రీస్తు ఆ ప్రభు ఏమన్నారంటే, జక్కయ్య చెట్టు దిగిరా, నేను నీ ఇంట ఉండవలసి వచ్చి ఉన్నదని చెప్పగానే అతను ఆశ్చర్యపడ్డాడు. నేను చెట్టు మీద ఉన్నాను కదా అంటే, చెట్టు మీద ఉన్నా ఎక్కడున్నా మరి ప్రభు హృదయ రహస్యాలు తెలిసిన వాడు, మరి అంతా చూస్తున్న దేవుడు, ప్రపంచం మొత్తాన్ని కూడా చూస్తున్న దేవుడు మన దేవుడు. ఆయనకి మరుగైనది ఏమీ లేదు. జక్కయ్య చెట్టు దిగి రాగానే చెట్టు దిగి వచ్చాడు.